నమస్కారం. ఇప్పుడు మన ఎండలు చూస్తే పెరిగిపోతున్నాయి. దానివల్ల all private hospitals and government హాస్పిటల్స్లో మేము రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఫైర్ NOC తీసుకున్న వాటిని మాత్రమే రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. కానీ ఆ ఫైర్ ఎప్పుడైనా జరిగినప్పుడు ఈ ఎక్విప్మెంట్ పనిచేస్తుందా లేదా అనేది ఈరోజు అరుణాచల హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఫ్లోర్లోన ఈ ఫైర్ ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. వీటిని అన్నిటినీ మేము టెస్ట్ చేయడం జరిగింది. ప్రతి దగ్గర కరెక్ట్గా ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉన్నాయి. అలానే ప్రతి వాళ్ళకి యజమాన్యానికి కూడా మేము ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా ట్రైనింగ్స్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ హాస్పిటల్లో ఎంతమంది వర్క్ చేస్తుంటే ఆ ప్రతి ఒక్కరికి దీని మీద ట్రైనింగ్ ఉండాలి. ఎందుకంటే ఏదైనా చిన్న ఇన్సిడెంట్స్ నైట్స్ జరగచ్చు. అలాంటప్పుడు మనము ఫైర్ ఇంజన్స్ రావడం కానీ లేట్ అవుతుంది. కాబట్టి ఆ లోపలే వీటిని ఫైర్ ఏదన్నా చిన్న ఇన్సిడెంట్స్ జరిగినా కూడా వాటిని ఇమీడియట్ గా మనం సబ్సైడ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్నిటి మీద నేను మా ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరినీ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆల్ హాస్పిటల్స్ లో ఈ ఫైర్ ఎక్విప్మెంట్ ఎలా ఉంది, ఫంక్షనింగ్ లో ఉందా లేదా అనేది కూడా రెగ్యులర్ గా చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి హాస్పిటల్ సిబ్బంది కంపల్సరీ దీన్ని ఫాలో కావాలని, లేకపోతే దీని మీద ఇమీడియట్ యాక్షన్స్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you.
బయట కనెక్షన్ ఎక్కడ ఉంది?
మనం అటు పక్క రావాలి సార్.
ఇది ఒకసారి
పైన సెకండ్ ఫ్లోర్లో ఉంది.
అవి కూడా రావాలి.
Okay sir.
Open చేసి.